xli education study in usa ashir scholarship contact to 9881 96666 namaste guru garu om shri mahagana dhimataje namaha guru garu సాధారణంగా ప్రతి ఒక్కరింట్లో కూడా ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ మాట వినిపిస్తూ ఉంటుంది ఏంటంటే శివుడాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు రెగ్యులర్గా అయితే గురువుగారు మనకు ప్రస్తుత సమాజంలో మంచి చెడు పాపపుణ్యాలు న్యాయాలు అన్యాయాలు ఎన్నో అరాచకాలు చాలా చూస్తున్నాం గురువుగారు మరి వీటన్నింటికీ కూడా శివుడాజ్ఞ అనేది ఉందంటారాకేం చేశారు ఏదో మీరు సామాన్యంగా ఏవో అడుగుతారనుకున్నాను తప్పలేదులేండి ఇప్పుడున్న వాతావరణంలో ఇది అందరికి అవసరమైంది మీరు అడిగారు కదమ్మా దీనికి నేను చెప్పగలిగేది ఏమిటి అంటే ఈశ్వరుడు మనకు చక్కటి అవకాశం ఇచ్చాడు నాలుగు కాళ్ళ పశువులాగా కాకుండా రెండు కాళ్ళ మనిషికి ఇవ్వవలసినవన్నీ భగవంతుడు ఇచ్చాడు ఆలోచించేటువంటి శక్తి ఇచ్చాడు ఆచరణ చేసేటువంటి విధానాన్ని ఇచ్చాడు జీవితాన్ని నిలబెట్టుకోవడానికి ఎన్నో రకాల మార్గాలు భగవంతుడు మనకు సూచించాడు కానీ భగవంతుడు సూచించిన మార్గాల్లో మనం వెళ్తున్నామా ఆయన మనకు మేధస్ ఇచ్చాడు కాబట్టి ఆ మెదడుకి మనం పని పెట్టుకుని వెళ్తున్నామా అనేటువంటి విషయం మనమే గమనించుకోవాలి ఎందువల్లంటే నేను ఇదే ప్రశ్న రెండు మూడు సార్లు టీవీల్లో కూడా డిబేట్ లో కూర్చున్నప్పుడు విన్నా దేవుడు ఇటువంటి వాటి దగ్గర ఇవాళ హత్యలు మానభంగాలు ఇవన్నీ జరుగుతుంటాయా దేవుడు లేడని మాట్లాడుతున్నారు నేను అనుకుంటా ఈ పనులన్నీ చేసేది ఎవరు మనుషులే మనుషులే కదా అంటే నీకు మంచి చెడు అనేటువంటి విచక్షణ నీకు భగవంతుడు ఇచ్చాడు కదా నువ్వు ఆ విచక్షణని నువ్వు కోల్పోతున్నావు ఓకే నువ్వు ఆ విచక్షణని కోల్పోయి శివుడాజ్ఞ చీమైనా చే కుట్టదు కదా అనేటువంటి పదాన్ని ఎలా తీసుకుని వస్తున్నావు అంటే నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ నాస్తికత్వం వర్ధిల్లాలి నాస్తికత్వం వర్ధిల్లాలి అంటే ఒక మనిషికి నేమ్ అంటే ఫ్రేమ్ రావాలంటే భగవంతుడు ఉన్నాడు ఆయనకి నమస్కారం చేయండి అంటే ఎవరు నమ్మరు పట్టించుకోరు ఆ వెయ్యి మంది చెప్తూనే ఉన్నారు ఇదే మాట అంటారు అదే భగవంతుడు లేడు భగవంతుడు కనుక నిజంగా ఉంటే ఇలా మా హత్యలు ఇవన్నీ జరుగుతాయా శివుడాజ్ఞలు ఏందే చేయమైనా కొట్టదంటారు అంటే ఇదంతా శివుడి దగ్గర నుండి చేయిస్తున్నాడా అంటే సామాన్యమైనటువంటి ప్రజలకు అది నిజమనిపిస్తుంది నిజమైనది ఏదో బాగా చెప్తున్నాడు ఎంతో చదువుకున్నాడు కాబట్టి ఇట్లా విశ్లేషిస్తున్నాడు నిజమే మన ఇన్ని ఇన్ని మానభంగాలు ఎందుకు జరుగుతున్నాయి ఇన్ని మటలు ఎందుకు జరుగుతున్నాయి ఇన్ని అరాచకాలు ఎందుకు జరుగుతున్నాయి ఆయన తలుచుకోవట్లేదు కాబట్టి జరుగుతున్నాయి అని చెప్పి సామాన్యమైన మానవుడికి ఇక్కడ పెరిగి పడిపోతుంది స్థిరపడిపోతుంది ఆ ఆలోచనంతా దానివల్ల అవతల వ్యక్తిని దేవునిలాగా పెద్ద మనిషిలాగా కోల్ చేస్తున్నాడు అయితే ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటి నిజమే శివుడాజ్ఞా చే కొట్టదు శివుడు నీ దగ్గరకు వచ్చి దీపం మీద వేలి పెట్టరా అంటున్నాడు నువ్వు పెట్టగలుగుతున్నావా లేదండి ఎందుకని అంటే నీకు విచక్షణ తెలుసు నీ వేలు అక్కడ పెడితే అది కాలుతుంది అంటుకుంటుంది అని తెలుసు కానీ అదే విషయంలో ఎదుటి మనిషి మీద నువ్వు ఎందుకు దాన్ని ఆ ఒక విధానాన్ని అనుసరించలేకపోతున్నావు అంటే స్వార్థం కేవలం కూడా నీకు నచ్చినట్టుగా నీకు కావాల్సినట్టుగా నువ్వు ఉంటూ దానికి ఒక పేరు మాత్రం దేవుడి పేరు అడ్డం పెట్టుకుంటున్నావు నిన్ను నువ్వు పోషించుకోవడానికి నిన్ను నువ్వు నిలబెట్టుకోవడానికి పైకి రావడానికి దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నిన్ను నువ్వు పైకి తెచ్చుకుంటున్నావు వాస్తవికత ఏంటి అనుకుంటూ వస్తే దైవం మానవ రూపం కొను అంటారు ఎవరు పసిపిల్లల రూపంలో భగవంతుడు ఉంటుంటారు ఒక్కోసారి మనకు తెలియకుండా చాలా పీక్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఎవరో అనుకోకుండా వచ్చి మనకి ఎంత హెల్ప్ చేస్తుంటారు భగవంతుడి రూపంగా మనం భావిస్తూ ఉంటాం అటువంటిది ఇప్పుడు ఎంతమంది ఇద్దరున్నారు ఇక్కడ ఇద్దరు స్నేహంగా ఉన్నారు ఎంతో స్నేహంగా ఉన్నారు మూడో వ్యక్తి వచ్చి ఒక మనిషి మీద ఒక మనిషికి చెప్పగానే నువ్వు నమ్మేశావుగా అంటే ఇన్ని సంవత్సరాలు నువ్వు చేసిన స్నేహం వృధా అయిపోయింది నిజాయితీ లేదు ఇన్ని సంవత్సరాలు నువ్వు తన స్నేహం నిజాయితీగా చేశి మూడో వీరి మీద నువ్వు అనుమానపడ్డావు అంటే నీలో నిజాయితీ లేదు అంటే అక్కడ దోషం ఎవరిది నీ ఆలోచనలో ఉంది నీ పరివర్తనలో ఉంది నీ ప్రవర్తనలో ఉంది కానీ నిందెవరి మీద వేస్తున్నావు భగవంతుని మీద వేస్తున్నావు ఎందువల్ల వేస్తున్నావు నా ఉనికి నేను గొప్పతనాన్ని బయటికి తెచ్చుకోవాలంటే నేను ఇది నాస్తికత్వాన్ని పెంపొందిస్తున్నాను అన్నట్టు ఉంటే నాకు ఒక పేరు ప్రతిష్టలు వస్తాయి అనేటువంటి విధానంలో తీసుకొస్తున్నారు అమ్మ ఇందులో వాస్తవం నిజం అనేటువంటిది శివురాజ్ఞలందే చే కుట్టదు అనేటువంటిది ఊత పదం అని అందరికీ తెలుసు ఎందువల్లనంటే ఒక నింద మన మీద తప్పించుకోవాలంటే ఏదో ఒకటి కావాలి అంతే కదండి అదే ఇప్పుడు శివుడాజ్ఞ కలిగినట్టుగా ఎవరో కోర్టు సమస్యల్లో ఉన్నారు నిజమో అబద్దమో వాళ్ళు ఉన్నారు ఆయన ఈశ్వరుడు చెప్పాడయ్యా నేను వదిలేసుకుంటా నువ్వు బాగుపడతా ఉన్నా వింటాడా అదే మరి శివిజ శివుడా ఉంటే అని జరగాలి కదా ఇంత జరగట్లా అంటే అది నిస్వార్థం నీ నీ ఒక్క విధానాన్ని అనుసరించి నువ్వు చేసుకోవాలనుకున్నావు నువ్వు చేసుకోవాలనుకుంటే దానికి ఏ శివుడితోటి పని లేదు అది నువ్వు వద్దు అనుకుంటే ఎవరినైనా నువ్వు అడ్డు పెట్టుకుంటావు కేవలం కూడా మానవుడు నిర్మించుకున్నటువంటి ఇదంతా ఒక గోడమ్మ ఎందుకంటే మనకు మహాభారతంలో చెప్పబడి ఉంది కలియుగం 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 ఉంటారు అంటే ఏమిటి అని అంటే మార్కండయ్య మహర్షి వారు చెప్పారు నాలుగు నాలుగు మాటలు కలియుగంలో ఎవరు ఉంటారు అంటే అల్ప బలు ఆవేశపూరితలు లోభగ్రస్త హృదయం ఈర్ష జన్మ లక్షణం వీళ్ళే ఇక్కడ ఉంటారు మరి ఇన్ని లక్షణాలు కలిగిన మనం ఇక్కడ ఉన్నాం మరి పశువులు కూడా ఉన్నాయిగా అంటే పశువుల విషయంలో కూడా అంటే జగద్యతలో ఉందనేప్పుడు ఎవరు చెప్పినా శివుడాజ్ఞకి జరగాల్సిందే కదా మరి నాలుగు కాళ్ళు ఉన్నటువంటి పశువు దానికి మాట్లాడటం తెలీదు నవ్వటం తెలీదు అటువంటి పశువు మనం ప్రేమగా చూసుకుంటే మన దగ్గర కూర్చో కూర్చుంటుంది మాకు ఆవులు ఉండేవి చదువుకునే ఊళ్ళో మా ఇంట్లో లేపితే ఆవు ఆవు మీద గిల పడుకునే వాళ్ళం దాని గంగుడో మాకు మీద కప్పేసేది ఇంతవరకు కిందకు ఉండేది మా మీద కప్పేసేది మెచ్చగా పడుకునే వాళ్ళం మరి అది ఒక రకంగా జంతువే కదండి ఇబ్బంది పెట్టాలిగా ఇబ్బంది పెట్టట్లేదు కదా అంటే దానికొక ధర్మం దీనికి దీనికి ఒక ధర్మం ఇవ్వలేదు భగవంతుడు అంతకన్నా మనిషికి విచక్షణ ఇచ్చాడు ఆ విచక్షణ కోల్పోతుంది మనమే మనం విచక్షణ కోల్పోతూ ఈ విషయం బయటపడితే మనల్ని ఎక్కడ ఏమంటారన్న ఒక ఉద్దేశ్యంతో భగవంతుని అడ్డం పెట్టుకొని నిజంగా భగవంతుడే ఉంటే ఇన్ని రకాల ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి విషయం ప్రశ్న తీసుకొస్తే ఈ నా మీదకి వచ్చేటువంటి నెపమత్తం పోయి ఆ ప్రశ్న వైపుకి జనాలు తిరుగుతారు దానికి సమాధానం చెప్పండి అంటే నేను అక్కడ పెద్దవాడిగా కూర్చోగలుగుతాను అనేటువంటి విషయాన్ని జనాల మీద రుద్దే ప్రయత్నంతో హైందవ ధర్మాన్ని కావచ్చు సనాతన సాంప్రదాయాన్ని కావచ్చు కాల రాయాలి దేవుడు లేడు అనేటువంటి విషయంతో నన్ను నేను నిలుపుకోవాలి అని చాలామంది పన్నుతున్నటువంటి ఒక కుట్ర ఇదంతా ఒకటి ఇకపోతే రెండు రామాయణం గురించి భారతం గురించి వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు నేనేమంటానంటే ఏమయ్యా కొన్ని వేల సంవత్సరాల క్రితం రామాయణం భారతం నీకెందుకు నీ తరంలో నీ తాత ముత్తాతలు ఉన్నారుగా మీ ముత్తాతగారి యొక్క తాతగారి తండ్రి గారు తాతగారు ఉంటారు కదా ఆయన యొక్క పేరు ప్రూఫ్తో సహా తీసుకురా తగలడా లేదు గురువు ఇదే జాతకాని వాడికి ఇవన్నీ ఎందుకటండి ఏదో భగవంతుడు ఈ జీవితం ఇచ్చాడు ప్రశాంతంగా ఆ జీవితంలో ఏదో కష్టపడ్డామా నాలుగు రూపాయలు సంపాదించుకున్నామా కుటుంబాన్ని పోషించుకున్నామా మనం వెళ్ళామా ఒకళ్ళ మీద మట్టి జల్లాలి ఒక శాస్త్ర ఒక ధర్మం మీద బురద జల్లాలి అనేటువంటి ఒక ఇదెందుకు వచ్చింది అంటే కేవలము కూడా నీ విచక్షణ నువ్వు కోల్పోయావు అంటే నిన్ను నువ్వు కాపాడుకోవాలి ఒక స్థాయికి వెళ్ళాలి నీకు పది మందిలో పేరు నేమ్ రావాలంటే ఏదైనా ఒక క్రియేట్ చేయాలి ఆ క్రియేట్ చేస్తున్నావు ముందుకు వెళ్తున్నావు అందులో నిజం ఎంత అనేది నీ మనస్సాక్షిగా నీకు తెలుసుగా మరి దీన్ని ఏమంటాం మనం ఈ శివుడాజ్ఞలు ఎంత చీమైనా కుడుతున్నాయి ఇవన్నీ కూడా కేవలం చేసేది మనిషే ఒక మనిషిని ఇంకొక మనిషే చంపుతున్నాడు అడవి కాదు కదండి మనం బ్రతకటానికి అడవిలో ఏదైనా క్రూరమైన మృగాలు ఉంటాయి ఇప్పుడు మనం కొన్ని కొన్ని రీల్స్లో కూర్చున్నాం సింహాలతో కూడా స్నేహంగా ఎంతో ప్రేమగా ఉంటున్నాయి అవి పుల్లు సింహాలు కూడా అటువంటిది మనిషితోటి ప్రేమగా ఉండాలంటే భయం వేసే స్థితికి వచ్చిందండి దానికి కారణం ఎవరు మనుషులు మరొక మనిషే ఒక మనిషి భయపడుతున్నాడు అంటే కారణం మరొక మనిషే అంటే ఒక మనిషి ఇంత ఇబ్బందులు పెట్టాడు కాబట్టి ఇంకొక మనిషి ఇంతకన్నా ఇబ్బంది పెడతాడేమో ఒక భయంతో మనుషులకి మనిషి దూరం అవుతున్నారు కాదంటారండి ఇవాళ చూడండి ఎన్నో రకాల జంతువులు ఒకదాని గురించి వెతుక్కుంటూ వెతుకుంటూ దగ్గరకు వస్తుంటే మనుషులు విడిపోవడానికి కారణాలు వెతుక్కొని వెతుక్కొని మరీ దూరం దూరం అవుతున్నారు ఎందుకంటే ఒక భయం ఏ క్షణంలో వాడు ఏం చేస్తాడో ఏమంటాడో స్నేహం చేయాలన్నా భయమే స్నేహం చేసి విడిపోవాలంటే విడిపోయిన తర్వాత విడేం మాట్లాడతాడన్నా భయమే ఈ భయంలో ఎందుకు బ్రతుకుతున్నారంటే దీనికి భగవంతుడు ఆ కారణం భగవంతుడేమన్నాడు ఆత్మస్థుతి పరనింద ఈ రెండు చెయ్యొద్దురా అన్నాడు అంటే ఏంటర్థం నేను గొప్పవాడిని అని అనుకోవద్దు ఎదుటి వాళ్ళని పరనింద ఎదుటి వాళ్ళని తిట్టవద్దు ఈ రెండు చేయకపోతే నీ అంత ఉత్తముడు ప్రపంచంలో ఉండడం అన్నారు నేను ఉత్తముడు అవటం ఏంటి అసలు నేను అథముని అథమాధమున్ని ఎంతసేపటికి కూడా నన్ను నేను గొప్పవాడిగా స్థుతించుకుంటాను ఎదుటివాడిని ఎంతకైనా కించపరుస్తా అనేటువంటి తత్వంలో వెళ్తూ తనను తాను మసిపూసి మారెడికాయ చేసుకొని బస్సు తోలుతున్నాడు లేదంటే బండి తోలుతున్నాడు దుమ్ము దుమ్ముంది ఆ దుమ్ము వచ్చినప్పుడు ధూలు వచ్చినప్పుడు ఒక క్షణం నువ్వు బండి ఆపుకో అది వెళ్ళిపోతుంది నాకు అడ్డొస్తావా సంగతి చూస్తా నేను కలి మూసుకొని తోలుతా అంటే అలాంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతున్నామమ్మ ప్రతి దానికి కూడా ఏదో ఒకటి మసిపూసి మారెడికాయ చేసేసి దానికి పేరు మాత్రం శివుడు దేవుడు దేవుడు ఉంటే ఇన్నఘాయిత్యాలు అకృత్యాలు జరుగుతాయా జరుగుతున్నాయంటే దేవుడు లేడు ఒక మంచిది జరిగించేటువంటిదంతా కూడా మనుషులేగా మరి మనుషులు లేరు అందరూ రాక్షసులు అని అనుకోండి మరి రాక్షత్వం కదండి ఒక మనిషిని ఒక మనిషి హింసించడం అంటే రాక్షసత్వం అది మానుషత్వం కాదు కదా అమానుషం అంటే రాక్షత్వం మరి దేవుడు లేడు ఒప్పుకోండి ఇక్కడ రాక్షసులు ఉన్నారుగా ఉన్నాడు అది ఒప్పుకోగలరా అది ఒప్పుకోరు ఇలాంటి పరిస్థితుల్లో మనల్ని మనమే కాపాడుకోవాలి అని అంటే మనం భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విషయం కోసం ఏదో మనం ప్రయోగాలు చేయక్కర్లేదండి భగవంతుడు లేడు అని ఎవరైతే దాని గురించి వాగ్వివాదం చేస్తుంటారో ఇగ్నోర్ చేయడమే వాళ్ళని అంటే తన వీడియోకి కింద ఒక ఎవడో ఒకడు కామెంట్ చేస్తాడు అరే వెధవా ఇదేంటా అని దాన్ని పట్టుకుని వంద మంది కామెంట్ చేస్తారు వాడికి ఏంటి వంద మంది కామెంట్ చేశారంటే నా వీడియో వంద మంది చూశారు నా వీడియో వంద మంది చూశారంటే నేను గొప్ప అన్నయ్య ఇంకొక వీడియో చేయొచ్చు అసలు ఎవరు నువ్వు తిడుతున్నావు కానీ నీ తిట్టడంలో కూడా వారు ఎంకరేజ్ చూసుకుంటున్నాడు అసలు నువ్వు చుట్టే మనిషి అనుకో ఒకటి రెండు మూడు నాలుగు పది వీడియోస్ చేస్తాడు పదకొండో వీడియో వదిలేస్తాడు వాడే మనం ఇగ్నోర్ చేస్తే వాడే వదిలేస్తాడు దాన్ని మనం నువ్వు ఇట్టా మాట్లాడు నువ్వు ఇది మాట్లాడు నీకు ఇది తెలుసా అది తెలుసా అంటే దానికి చాట భారతం రాస్తాడు వాడు అంటే వాళ్ళని పెంపొందించేది కూడా మళ్ళీ మనమే ఒక రకంగా అట్లాంటివి ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు కదా గురువు కూడా భగవంతుడు దర్శనం నిదర్శనం ఉంది అని అంటే చూద్దాం ఆ నిదర్శనం ఏంటో మనం చూద్దాం ఆ అనుగ్రహం తీసుకుందామని లేదు భగవంతుడు లేడు అంటే ఎందుకు లేడు అనేటువంటి దాని మీద విశ్లేషణ కోసం ఎగబడతారు తప్పితే ఉన్నదాన్ని మనం పరిశీలన విశ్లేషణ చేస్తున్నాం లేడు అని ఉన్నది నిరూపిస్తున్నప్పుడు ఎందుకు మనం చూ చూడలేకపోతున్నాం అంటే అక్కడ మనకు ఆ భగవంతుని చూసేటువంటి యోగ్యత లేదు ఓకే ఎందుకు ఆ యోగ్యత లేదు అని అంటే మనం చేసేటువంటి పనులు ఎంతసేపటికి కూడా ఎదుటి మనిషి మీద పడి ఏడుస్తూ ఎదుటి మనిషి చల్లగా ఉంటే చూసి తట్టుకోలేకపోవటం అలానే ఒక ముద్ద తింటున్నాడంటే ఈర్ష వాడు తింటున్నాడా అని ఇటువంటివి ఎప్పుడైతే మనిషిలోకి వస్తున్నాయో ఆటోమేటిక్గా ఆ జీవుడికి పరమాత్మ దూరం వెళ్ళిపోతాడండి ఎప్పుడైతే పరమాత్మ దూరం వెళ్తున్నాడో ఆ జీవుడు ఆ ఒక కుడుతులో పడ్డ ఎలకలాగానే ఉంటాడు అంటే భగవంతుడి సహాయం ఉండదు ఉండదండి అస్సలు పరమాత్మ కూడా ఉండదు ఎందుకు ఉండదు అని అంటే ఏ కారణం చేత కూడా ఒక మనిషికి నువ్వు మంచి చేయట్లేదుగా నీ అవ ఒక మనిషి నీ దగ్గరకు ఉద్యోగం కోసం వచ్చాడు ఆ ఉద్యోగం నీకు హెల్ప్ నువ్వు చేతనైతే చేయి దానికి నువ్వు ఏం చేస్తున్నావు వాళ్ళు ఏదో తీసుకుంటారు వీళ్ళేదో తీసుకుంటారు అని చెప్పి ఇంత అమౌంట్ నువ్వు తీసుకుంటున్నావు అతనికి దిక్కు లేక కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఏదైనా ఒక ఉద్యోగం చేస్తే ఆ వచ్చే రూపాయితో నా కుటుంబాన్ని పోషించుకోవాలనుకుంటే దాని మీద నువ్వు నాకు ఇంత డబ్బు ఇవ్వు అని అంటున్నావంటే వాడి రక్తం పిలిచి తాగినట్టేగా అటువంటి నిన్ను భగవంతుడు నీకు ఎందుకు కాపాడతాడు పోనీ డబ్బులు నీ కుటుంబానికి వృద్ధి కలుగుతుందా లేదండి చూడండి ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా అశాంతికి అసహనానికి గురవుతుంది తప్పి రాస్తే ప్రశాంతంగా ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా ఎక్కడే లేరు మరి ఇది గమనించుకోవట్లే వాళ్ళు ఇది గమనించుకోకుండా ఎప్పుడు వాడిని ముంచేశాంగా వాడిని వాడిని ముంచావు భగవంతుడు రాస్తాడు చిట్ట రాస్తున్నాడు శిశుపాలుడికి వంద ఉన్నాయి నీకు ఒక లెక్క ఉంటుంది ఆ లెక్క అయ్యేంత భగవంతుడు రాస్తాడు ఒక్కటే దెబ్బ కొడతాడు ఏమవుతుంది వారి జీవితం మహామహుల్ని చూసాం మనం ఎక్కడో అంత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా దిక్కు లేకుండా అయిపోయిన వాళ్ళు ఎంతో మందిని చూసాం తెలుసుకోవాలి అరే మనం తప్పు చేసాము ఇప్పటివరకు తప్పులు చేసిన అయిపోయింది ఇక ముందు ఎవరిని నేను బాబు ఇలా అవుతుంది నేను కష్టపడతాను నాకు వేరే ఉద్యోగం లేదు కాబట్టి నాకు ఒక ఐదు వేలు పదివేలు నా కుటుంబ పోషణ అర్థం ధర్మంగా చెప్పుకో ధర్మం నా కుటుంబ పోషణార్థం నాకు ఐదు వేలు ఎంతో ఇవ్వు నాకు నేను నీకు చేసి పెడతా అని అనుకో భగవంతుడు హర్షిస్తాడు నీ ఎందు ఉండి ఎందువల్ల నీ వేరే ఉద్యోగం లేదు కాబట్టి అతనికి పని కల్పిస్తున్నావు కల్పించేందుకు నీకు ఒక పని కావాలి కాబట్టి నీ పని పెట్టుకుని అవతల వ్యక్తికి పని కల్పిస్తూ న్యాయంగా ఐదు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు నువ్వు తీసుకుంటావు అది నీ కుటుంబ పోషణార్థం తీసుకుంటున్నావు కాబట్టి నీ పని అయినట్టుగా భగవంతుడు కాపాడతాడు అలా కాకుండా ఇవాళకి ఇవాళ ఒక మనిషిని ముంచేసాం అంటే వీళ్ళకి ఏమవుతుంది ఆటోమేటిక్గా భగవంతుడి మీద నమ్మకం కూడా పోతుంది అటువంటి వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా నిజమే మనం ఎంత కష్టం భగవంతుడు మనకు అవకాశం ఇవ్వడు అనేటువంటిది పడిపోతుంటారు కానీ ఇతను కొంతకాలం జపాలో హోమాలు పూజలు చేసుకుని ఉంటాడు ఆ శక్తి వచ్చేంత వరకు మనం ఓపిక పట్టలేము ఈ టైంలో ఎవరో చెప్పండి మనం ఇందులోంచి మారిపోతున్నాం అది వచ్చే టైం మారే టైం ఒకటే అయింది ఓకే అటు మారగానే చేతిలో పడింది ఇందులోకి మారే కాబట్టి నాకు ఇదంతా ఈ బ్రహ్మాండం నాకు వచ్చింది కాబట్టి ఇది నాకు అని మన ఆలోచన తక్కువ నడు తిరిగిపోతుంది అన్ని రకాలుగా చెడిపోయేది మనమే అవుతున్నాం పోనీ అది చిరస్థాయిగా నిలిచి ఉంటుందా లేదు దానివల్ల కాపాడుకోవడం కోసం ఎన్నో పనులు చేస్తూ రావాల్సి వస్తుంది కాబట్టి ఇదంతా కూడా కేవలం శివుడాజ్ఞలేనిదే చీమైనా కుట్టదు అనేటువంటి మాట కేవలం సనాతన ధర్మాన్ని కాలరాయాలి నాస్తికత్వాన్ని పెంపొందించాలి ఒక ఉద్యమం అనేటువంటిది ఉద్యమకారులు నాస్తిక వాదులు ఓకే వాళ్ళని వాళ్ళు బలోపేతం చేసుకోవడం కోసం ఎంతటి కిందకి దిగజారడానికైనా వాళ్ళు వెనకాడరు కాబట్టి ఇటువంటి పరిస్థితి పెట్టుకొని దైవాన్ని అడ్డం పెట్టుకొని సామాన్యంగా అవగాహన అంటే విషయ పరిజ్ఞానం లేనటువంటి ఎంతో సామాన్యమైన జనాలు ఉంటారు వాళ్ళకి ఎవరేం చెప్తే అదే నిజమని భావిస్తారు కాబట్టి ఇటువంటివి చెప్పడం వల్ల నిజమే కదా ఇవన్నీ జీవితాన్ని దేవుడు లేడు కాబట్టి ఇంట్లోకి రండి అక్కడ ఉన్న దేవుడే కదా మరి వాళ్ళ దేవుడే కదా అంటే వాళ్ళకి ఆ జ్ఞానం కూడా లేదు ఈ దేవుడు లేడు మా దగ్గరికి రండి ఇక్కడ ఉన్న దేవుడు ఎక్కడ ఉన్న మరి ఈ దేవుడు కాపాడా ఈ దేవుడు కాపాడలేడు ఓకే శివుడు కాపాడాలా అవతలు ఉన్న దేవుడు కాపాడగలిగాడా కాపాడలేదు కదా మరి ఎందులోకి వెళ్ళారంటున్నావు నువ్వు అంటే ఈ యువతలు ఉండేటువంటి సామాన్యమైనటువంటి జనాలకి ఆయనేదో కాపాడతాడేమో అక్కడ వాళ్ళు నమ్ముతున్నారు కదా గురువు గారు వీళ్ళకి నమ్మించే ప్రయత్నం చేస్తారు చేస్తున్నారు అదమ్మ పరిస్థితి అంతే కేవలం సనాతన సాంప్రదాయాలని ధర్మాలని కాలరాసేటువంటి ప్రయత్నం మినహాయిస్తే ఇందులో ఏమాత్రము కూడా వాస్తవం లేదమ్మా శివురాజ్ఞులు చీమైన చీమైనా అనేటువంటి మాట ఊత పదం ఓకే అంతే తప్ప ఎలాంటి వాస్తవము లేదు అదే నిజమైతే కనుక ఒక్కొక్కరు కుక్కిన పెండ్లాగడు ఉండేవాడి వాళ్ళ ఖచ్చితంగా అది పరిస్థితి శివుడు ఆగ్నిస్తే అలాంటి అగ్ని ఇవ్వాల్సిందే అంటారైతే ఇలాంటి అన్యాయాలకు ఆగ్ని ఇవ్వడు ఇప్పుడు మరి ఎన్నో ఎన్నో ఆలయాలు కడుతున్నారు అవును ఇప్పుడు అయోధ్య ఉంది కొన్ని వేల కోట్లు విరాళాలు ఇచ్చారు అవును గురువుగారు అది కదా భక్తి యోగం అంటే అంటే శివుడు ఆజ్ఞ కేవలం కూడా శోభాయమానానికి మాత్రమే ఇస్తాడండి ఇటువంటి వాటలకు ఆయన ఎందుకు ఇస్తాడండి ఆయన లైకారుడు కదా అని అంటారు లయకారుడు అంటే ఏంటి వినాశకాలం దాపరించిన వాళ్ళు మాత్రమే నాశనం చేస్తాడు ఆయన శ్యామలంగా ఉన్నట్టు నాశనం చేయడు వినాశకాలం దాపురించి నీ ద్వారా ఒక విత్తనం చెడిపోయింది అనుకోండి అక్కడ వరకు మనం తీయకపోతే ఆ పరిసరాలు మొత్తం నాశనం చేస్తుంది కాబట్టి నీ ఒక్క జీవితాన్ని ఇబ్బంది పడతాడు ఆయన నీ వల్ల ఇంకో పది మంది నాశనం కాకూడదు కాబట్టి ఆ కారణంగా ఆయన లయకారకుడు అంతేగాని ప్రతి అన్యాయానికి ఆయన ఆయనకి దీనికి సంబంధం లేదండి మనం చేసుకునేటువంటి దానికి మంచి అయితే మన ఖాతాలో వేస్తున్నాం తేడా వస్తే భగవంతుడు చేశాడని అంటున్నాం అంతే చాలా గొప్ప విషయాలు తెలియజేస్తారు గురుగారు ధన్యవాదాలు